జక్కయ్య అనేవాడు ఊరు మొత్తానికి పాపి అని పిలుస్తారు. సుంకపు గుత్తదారుడు, కనికరం లేకుండా పైసలు వసూలు చేస్తాడు. అతనికి ఊరు మొత్తం కలిసి పెట్టిన పేరు ఏంటంటే పాపి అయిన మనుష్యుడు. ఆ రోజు యేసు ప్రభు అతడున్న ప్రాంతానికి, ఆ యెరికో ప్రాంతానికి వెళ్తున్నాడు. ఈ జక్కయ్య పొట్టోడు. యేసు ప్రభు వస్తే జనమంతా గుంపు కూడా ఆయన చూస్తా ఆయన మాటలు వింటా ఉంటే, ఇతను కూడా యేసుక్రీస్తు గురించి విన్నాడు కానీ ఆయన చూడలా. అసలు ఎవరు ఎట్టుంటాడో చూద్దామని పాపం ట్రై చేస్తే ఏడ చూడనిచ్చారు? అతడంటే ఎవరికి నచ్చదు. ఏంద్రా నువ్వు చూసేది, నువ్వు కూడా యేసు ప్రభుని చూస్తావా, నీలాంటోడు కూడా చూస్తాడా అని అడ్డు తగిలి ఉంటారు నాకు తెలిసి. పోనీల పాపం ఆ గుంపులో చూడాతిగాల ఐడియా వేసి ఏ దారిలో ఆయన వస్తున్నాడో చూసి ఆ దారిలో ఒక మేడి చెట్టు ఉంటే ఆ మేడి చెట్టు ఎక్కి కూర్చున్నాడు. కుదరట్ల పాపం, ఎంత ట్రై చేసినా కుదరట్లా. చివరికి ఏం చేశాడు? పొట్టివాడు అయినందున చూడాతి కావట్లేదు, ఎందుకని చెట్టు ఎక్కి కూర్చున్నాడు. ఆయన చూడాలి అంతే, ఏసైనా చూడాలి ఆశ. దానికోసం నేను పెద్దాన్ని, నేను చెట్టు ఎక్కితే చండాలంగా ఉంటుంది ఏం ఆలోచించలా, ఎక్కేశాడు అంతే. తర్వాత తిప్పల తర్వాత ముందు ఏసైని చూడాలి. యేసు ప్రభు ఏం చేశాడో తెలుసా? ఇంతమంది గుంపులు గుంపులు చుట్టూ ఉంటే ఎవరిని ఎవరితో ఎవరిని పిలవాలా, ఎవరితో మాట్లాడాలా, ఎవరి గురించి పర్సనల్గా. కానీ ఆ చెట్టు కిందకి వెళ్ళి ఆగి కిందకి వెళ్ళి ఆగి జక్కయ్య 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 త్వరగా దిగు, నేను నీకోసమేనా వచ్చింది, మీ ఇంటికే అన్నాడు. వచ్చింది మీ ఇంటికే అన్నాడు. My lord, నా దేవా, నా ఇంటికా? దిగాడిగా. నేను ఊరు మొత్తంలో రోసేసిన బతుకు బతుకుతున్నాను, నా ఇంటికి నువ్వు రావటం ఏందయ్యా? మంచోళ్ళ ఇంటికి కదా నువ్వు రావాలి, నాలాంటోడి ఇంటికే వస్తావు, నా ఇంటికి నువ్వు రావటం ఏందయ్యా? యేసు ప్రభు జక్కయ్య నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నది అనే మాటే వాడాడు. కానీ ఇంత దుర్మార్గంగా డబ్బులు వసూలు చేస్తున్నావు, నాశనం అయిపోతావురా, నరకానికి పోతావురా, అట్టపోతావురా, ఇట్టపోతావురా, ఇది ఏం చెప్పలా. నువ్వు నిజంగా మారితే నీకు అది ఇది అని కూడా చెప్పలా. నేను ఈరోజు నీ ఇంట్లో ఉండటానికి వచ్చానయ్యా, నీకోసమే వచ్చాను అన్నాడు అంతే. అంతకుమించి ఏమన్నా రాయబడిందా? ఉంటే చెప్పండి. స్తోత్రం. ఆ రెండు మాటలకే ఆయన చెట్టు దిగాడు, చకచక నడుస్తూ దారి చూపించాడు ఇంటికి. ఇంటి సమీపానికి వెళ్ళినప్పుడు జక్కయ్య అంటున్నాడు, ప్రభువా నా ఆస్తిలో సగం బీదలకు ఇస్తున్నాను అన్నాడు. మిగతా సగం నేను ఎవరి దగ్గర రూపాయికి రెండు వసూలు చేశానో వాడికి నాలుగు ఇస్తాను అన్నాడు.
వాడికి నాలుగు ఇస్తాను
ఇచ్చేస్తానయ్యా నేను అన్నాడు. మొత్తం ఎవరికి వచ్చి ఎవరికి ఎంత నేను ఇవ్వాలో దానికి రెట్టింపు నేను ఇచ్చేస్తాను. ఏం జరిగిందో ఆ చుట్టూన్న వాళ్ళకి అర్థం కావట్లా, ఏం జరిగిందో అర్థం కావట్లా. మతిపోయింది ఒకడికి. అప్పటిదాకేమో సణిగారు, ఈ బోధకుడికి ఈ బోధకుడికి మనలాంటి పరిశుద్ధులు కనపడరు. రోజుకు ఐదు సార్లు ప్రార్థన చేసి ఉపవాసాలు ఉండి ఆ దశమ భాగాలు ఇచ్చి క్రమంగా నడిచేటువంటి మనలాంటి వాళ్ళు కనపడరు ఈ బోధకుడికి. ఈ బోధకుడికి ఆ వేశ్యలు, ఆ సుంకర్లు, ఆ ఫైనాన్స్ వాళ్ళు, ఆ వడ్డీలకి తిప్పేవాళ్ళు, ఆ వ్యభిచారులు వీళ్ళే కనపడతారు ఈ బోధకుడికి. బహుశా ఇతని దృష్టిలో వాళ్ళు పరిశుద్ధులేమో. మరి అంతేగా, ఎట్టంటి వాళ్ళకి అట్టంటి వాళ్ళు ఇష్టం. ఇట్లా రకరకాల డైలాగులు వేస్తున్నారు వెనక. ఊరకుంటారుగా మనుషులు. ఎట్టంటి వాళ్ళకి అట్టంటి వాళ్ళు ఇష్టం. మరి అట్టంటి వాళ్ళని కోరుకొని పోతున్నాడు అంటే అట్టంటోడు. ఏ వాళ్ళకి తగ్గ మాట్లాడు మాట్లాడుకుంటూ ఏం మాట్లాడట్లా, జక్కైతే ఏం మాట్లాడట్లా, గుంపుతో ఏం మాట్లాడట్లా, చకచక నడుచుకుంటూ వెళ్తున్నాడు యేసయ్య. ఆయన మామూలుడా? ఆయన మనల్ని నిర్మించిన నిర్మాణకుడు. మనం పుట్టక ముందే మన పుర్రెలో ఎన్ని ఆలోచనలు వస్తాయో మొత్తం రాసి పెట్టినోడు ఆయన. అసలు నువ్వు పుట్టక ముందే నీ పుర్రెలో ఎన్ని ఆలోచనలు పుడతాయో నువ్వు పుట్టి సచ్చిన దాకా ఆ ఆలోచనలు ఆ క్రియలు మొత్తం రాసి గ్రంథస్థం చేశాడు. నియమింపబడిన దినములలో ఒకటైనా కాక మునుపే నా దినములన్నీ నీ గ్రంథములో లిఖితములాయను అంటే అర్థం అదే. నూట ముప్పై తొమ్మిది పదహారు. దేవునికి స్తోత్రం. కీర్తనలు.